Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనము. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నా. గత రాత్రంతా నీ కృపలో కాపాడి శుభోదయాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినము కొరకై మీరు మాకిచ్చినటువంటి అమూల్యమైన లేఖన భాగాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నా. నీ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడండి, బలహీనులను బలపరచండి. విశ్వాసం లేని వారికి ఈ వాక్యము ద్వారా విశ్వాసమును దయచేయండి. ప్రభువా, ఈ రోజును మాకు దీవెనకరముగా మార్చుమని ఘనత మహిమ ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసు నామములో అడిగి వేడుకుని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, క్రైస్తవ జీవితము విశ్వాసము మీద ఆధారపడి ఉన్నటువంటి జీవితము. విశ్వాసం లేకుండా అసలు మనం ప్రభువుని, సృష్టికర్త అయినటువంటి దేవుని మనము సమీపించలేము. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచటం ఎంత గొప్ప విషయము అంటే, హృదయపూర్వకంగా ఆయనను విశ్వసించినట్లయితే మనకు నిత్యజీవం దొరుకుతుంది. కేవలం విశ్వాసం ద్వారానే మన పాపాలు క్షమించబడుతూ ఉన్నాయి. విశ్వాసం ద్వారానే మనము పాపులమైన మనము పరిశుద్ధులుగా తీర్చబడుతున్నాం. విశ్వాసం ద్వారా మనము నీతిని, యథార్థతను సంపాదించుకుంటున్నాం. ఇదే అధ్యాయంలో పైన మనం చూస్తే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే చాలు, నీకు నిత్యజీవం దొరుకుతుంది అని వ్రాయబడి ఉంది. 9వ వచనములో అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభువారు దేవుని కుమారుడు అని, భూలోకానికి 2000 సంవత్సరముల క్రితం భూలోకానికి వచ్చారని, ఆయన దేవుడే నరుడుగా భూలోకానికి వచ్చారని, ఆయన నా పాపముల కొరకు రక్తము చిందించి చనిపోయి మూడవ దినాన లేచారని విశ్వసిస్తే చాలు, ఆయన తిరిగి మళ్ళీ వస్తున్నారని, ఆయన హృదయంలో చేర్చుకుని మన పాపములను ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడు. ఆ తర్వాత నమ్మి బాప్తిసం పొందిన తర్వాత ఆయన నిత్యజీవాన్ని అనుగ్రహిస్తారని విశ్వసిస్తే చాలండి. ఆ విశ్వాసం ద్వారా మనకు నిత్యజీవం దొరుకుతుంది. ఈ ప్రపంచంలో ఎంతోమంది దేవుళ్ళు, దేవతలు అనబడిన వారు వచ్చారు, కానీ మరణించి తిరిగి లేచింది ఎవరూ లేరు.
దేవుని యొక్క లక్షణములు కలిగిన వారు కూడా ఎవరూ లేరు. యేసుక్రీస్తు ప్రభువారిలో మాత్రమే దైవత్వాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడే మానవుడిగా భూలోకానికైనా వచ్చారు కాబట్టి. ప్రభునందు ప్రియులారా, ఆయన యందు విశ్వాసం ఉంచి సిగ్గుపడినటువంటి వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఆయన్ను నమ్మి మోసపోయిన వారెవరూ కూడా లేరు. ఈ మధ్య గర్వాపసి అనేటువంటి పదం వింటున్నాం. యూట్యూబ్లో లైక్ల కోసం, అమౌంట్ల కోసం ఎవరో ఏదో ప్రలోభ పెడితే నేను మొన్నటి వరకు క్రైస్తత్వంలో ఉండి ఇలా వచ్చేసానని చెప్తున్నారు తప్ప అది వారంతట వారు వచ్చినదేమీ కాదు. అంటే ప్రలోభపడి చెప్పినటువంటి, ప్రలోభపడి చేసినటువంటి పనులు తప్ప మరేమీ కాదు. ఎంతోమంది దరిద్రులు అనబడిన వారు, దీనులు అనబడిన వారు ఉన్నత స్థితికి వచ్చారు యేసుప్రభు వారిని నమ్ముకుని. అసలు ఈ ప్రపంచం, ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలా వెలిగించబడుతుంది అంటే దానికి కారణం బైబిలే, విశ్వాసమే. చదువు రానటువంటి పామరులు సైతము యేసుప్రభు వారిని నమ్ముకుని ప్రపంచ మేధావులయ్యారు. ఈ రోజున మనము లైట్ వెలిగించుకుంటున్నామంటే దేవుని మహాకృప. అలాగే మనం వాడేటువంటి ఫోన్, మనం వేసుకునే light, fans, trains, engines, aeroplanes అన్నీ కూడా, ఈ సిస్టమ్ అంతా కూడా క్రైస్తవులు కనిపెట్టినవి మాత్రమే అనే విషయం మీకు తెలుసా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప దేవుడు. ఆయన కేవలం పాపాలు క్షమించి నిత్యజీవానికి వారసులుగా చేయడమే కాదు, ఈ ప్రపంచంలో, ఈ భూలోకంలో ఉండగా అజ్ఞానులను జ్ఞానులుగా చేసే దేవుడు, చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి తీసుకొచ్చేటువంటి దేవుడు, పాపమనే చీకటిలో ఉన్న వారిని ఆత్మ సంబంధమైన వెలుగులోనికి తీసుకొచ్చేటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ఆయన అందు విశ్వాసం ఉంచండి, మీ జీవితం మారిపోతుంది. మనుష్యులు సాధించలేనటువంటిది సాధించగలుగుతారు. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. కాబట్టి యేసుప్రభు వారిని మీరు విశ్వసించినట్లయితే, ఆయనను మీ రక్షకునిగా అంగీకరించినట్లయితే ఆయన నిత్యజీవాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. అటువంటి కృప ఈ వాక్యమునుచున్న మీకు ప్రభు వారి దయచేయును కాక. God bless you. Praise the Lord.